కొండలు గుట్టలు చిందులాడే తదిగిన తోంవాగులు వంకలు ఆగి చూసే కథ చెబుదాం, తూనీగా రెక్కలెక్కుదాం, సూర్యుడు పక్కనక్కుదాం, భూదేవి కొమ్ము వెతుకుదాం, బంగారు జింక నడుగుదాం, చూడమ్మా హంగామా అడవంతా రంగేసేద్దాం, సాగించే వెరైటీ ప్రోగ్రాం కళ్ళ విందుగా పైత్యాల పండగ. కన్యాకుమారి కనబడదా దారి, కయ్యాల మారి పడతావే జారి, మైకంలో మయసభ చూడు మహారాజా. ఈ పాట పాడితే ఆపబుద్ధి అవ్వదు కానండి, అంతకంటే ఎక్కువ పాడితే కాపీరైట్ వచ్చేస్తుందండి, అందుకని ఇక్కడితో ఆపేశాను. బొబ్బిలి రాజా మూవీ అండి. సినిమా పక్కన పెడితే అడవి బాగుంటుంది. దివ్యభారతి చాలా అందంగా ఉంటుందండి. చాలా చిన్న అమ్మాయి, చాలా చాలా అందంగా ఉంటుంది ఈ సినిమాలో. నాకు తెలిసి పాటలన్నీ కూడా చాలా బాగుంటాయండి. అండ్ వెంకీ మామ ఎప్పుడు హ్యాండ్సమే. వెంకీ మామ, చందమామ అందరికీ మామలేనండి. అంత కూల్గా ఉంటాయన్నమాట వాళ్ళ ఫేస్లు. సో నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ మూవీ. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఏ మాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి కామెంట్స్ చదివాక నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతలా మీరు నన్ను అర్థం చేసుకున్నారండి. అండ్ ప్రతి ఒక్కరి సపోర్ట్ కానీ, ఆదరణ కానీ, మీరు పెడుతున్న కామెంట్స్లో నాకు ఎంతో ప్రేమ కనిపించిందండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇది కూడా ఒక అదృష్టమేనండి. ఇవాళ ఎవరండి బాబు ఒకళ్ళ సంతోషాన్ని ఒకళ్ళు షేర్ చేసుకుంటున్నారు, ఒకళ్ళు సంతోషాన్ని పంచుకునేది అది చాలా తక్కువ మంది అండి. అంటే నాకు మరీ ఎక్కువ ఆనందం ఎక్కువైపోయింది అనుకోండి, వర్డ్స్కి వర్డ్స్కి మధ్యలో సంబంధం పోతుంది అనమాట. సో అర్థం చేసుకోండి మీరు. పొద్దు పొద్దున్నే లేచి గోరువెచ్చటి నీళ్లు తాగి కాసేపు అలా అటు ఇటు తిరిగి ఒక అరగంట తర్వాత ఆ మొక్కల పని అన్నీ చూసుకుని వచ్చి ఒక మంచి స్ట్రాంగ్ టీ పెట్టుకొని ఈలోపు పిల్లలకు కావాల్సిన డ్రై ఫ్రూట్ షేక్ని కూడా ఒక పక్కన ఫినిష్ చేసేసి కాసేపు కూర్చొని టీ తాగితే ఎంత హాయిగా ఉంటుందోనండి. టీలో మాత్రం అల్లము, యాలకులు కంపల్సరిగా వేస్తాను. అంటే పక్కన డ్రై ఫ్రూట్ షేక్ అండి చేస్తున్నాను. దానికి జీడిపప్పు, ఆల్మండ్స్, డేట్స్, పుచ్చగింజల pumpkin seeds and sunflower seeds, మన దగ్గర ఏ సీడ్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. అండ్ లాస్ట్లో ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేస్తాను.
దీంట్లో మీరు బనానా వేసుకోవచ్చు, లేదంటే పాలు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఏ నీటితోనైతే అంటే ఫస్ట్ కడిగేస్తాం కదండి శుభ్రంగా, ఆ తర్వాత మినరల్ వాటర్లోనే నానబెడతాను. అదే నీటితోటి మార్నింగ్ ఇట్లా గ్రైండ్ చేసేస్తానమాట. అండ్ ఇక్కడైతే ఆల్మండ్స్ పప్పులు ఒలుస్తున్నాను, తొక్కలు ఒలుస్తున్నాను. అండ్ ఆ పక్కన టీ పక్కన మీకు పెరుగు, పాలు కోసం పెరుగు కోసం పాలను మరగబెడుతున్నాను అనమాట. మార్నింగ్ తాగే టీ కూడా ఈ ఎండాకాలం వచ్చేసరికి ఎంటీ స్టమక్తో తాగనండి. ఒక నాలుగు ఆల్మండ్స్ని రాత్రి నానబెట్టుకున్నవే తిని తొక్క తీసేసి తిని ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే టీ తాగుతానండి. కొంచెం చేంజ్ అనమాట. లేకపోతే నాకు కడుపులో అంటే ఈ ఎండకు సగం, నెక్స్ట్ ఎవరికైనా సరే ఎసిడిటీ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఒక ఏజ్కి వచ్చాక, ముందంతా మనం ఎలా తాగేసినా పర్వాలేదు, కానీ ఒక ఏజ్కి వచ్చాక కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవి వచ్చాక కొంచెం ఈ మాత్రం కేర్ తీసుకున్నాం అనుకోండి, కడుపులో హాయిగా ఉంటుంది. అండ్ ప్రతిరోజు కూడా కనీసం ఒక పూట అయినా సరే పెరుగు కానీ మజ్జిగ కానీ కంపల్సరీ తీసుకోవాలండి. అదేదో అంటారు కదా మజ్జిగ పల్చగా తాగాలి, అలా ఏం కాదండి. మజ్జిగ కూడా కొంచెం థిక్గానే తాగితే చాలా మంచిదండి. పొద్దు పొద్దున్నే వాయిస్ ఓవర్ కోసం కూర్చుంటే గొంతు అస్సలు సహకరించట్లేదండి. కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది, నెక్స్ట్ ఏసీ ఒకటి ప్రతిరోజు వేసుకుంటున్నాం కదండి, అస్సలు కొంచెం బాగాలేదు. బట్ అలా అనేసి ఆపేద్దామంటే ఈరోజు టైం దొరికిందండి. ఈరోజు తెల్లవారేసరికి మా బాబు కొద్దిగా జిమ్కి వెళ్ళిపోవడము అండ్ అన్నీ కూడా నిన్న కొద్దిగా పెసరపప్పు అది నానబెట్టేసి, అంటే పెసలు నానబెట్టేసి పెసరట్లకి వాటికి రెడీ చేసేయడం వల్ల అది కొద్దిగా మిగిలింది. అండ్ రుబ్బు కొంచెం ఉంది కాబట్టి ఈజీ ఈజీగా అయిపోతాయి అనేసి ఇంకా వాయిస్ ఓవర్ కోసం కూర్చున్నానండి. అందుకే గొంతులో కొంచెం మీకు డిస్టర్బెన్స్ కనిపిస్తుంది. టీని డైరెక్ట్గా కప్పులో పోసుకునే కంటే ఇలా గ్లాస్లో పోసాక అంత ఎత్తు నుండి అలా కప్పులో వేస్తూ ఆ బబుల్స్ వస్తాయి కదండి, దానితో కనుక టీ తాగితే ఎంత బాగుంటుందో. ప్రతిరోజు మీకు అలా చూపిద్దాం అనుకుంటాను, కానీ వాయిస్ ఆ వీడియో టైంలోని ఏదో ఒక ఇది అయిపోయి అది జస్ట్ అలా మిస్ అయిపోతుంది అనమాట. నేనైతే మాత్రం ఎక్కువ అలానే వేసుకోవడానికి ట్రై చేస్తానండి. మిగిలిన వాళ్ళ కప్పుల్లో పోసేసినా నేను మాత్రం గ్లాస్లో వేసుకొని దాన్ని ఎత్తు నుండి పోసి ఆ బబుల్స్తో వచ్చాక తాగితే నాకు హాయిగా అనిపిస్తుందండి. లేకపోతే టీ వేడిగానో లేకపోతే టేస్ట్ కొంచెం ఏదో తేడాగా నాకు అనిపిస్తుంది. ఇది నా ఫీలింగు. అండ్ ఇక్కడైతే డ్రై ఫ్రూట్ షేక్ కూడా ఒక పక్కన చేసేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత అప్పుడు నేను టీ తాగడానికి ప్రశాంతంగా కూర్చుంటానండి. లేకపోతే వీళ్ళకి అది ఇవ్వలేదు అన్న దీంట్లోని నాకు టీ తాగినా కూడా తాగబుద్ధి అవ్వదు. అఫ్కోర్స్ ఈలోపు నా టీ ఏమీ చల్లగా అయిపోదండి, ఎందుకంటే నేను కొంచెం చల్లగానే తాగుతాను, మరీ చల్లగా కాదు కొంచెం చల్లగా. ఒకవేళ టీ మరుగుతూ ఉండగానే చేయాల్సి వచ్చినా కూడా ఇది నేను చేసేసి అప్పుడు నా టీ వడకట్టుకుంటానండి. మీకు అర్థమవుతుందా అండి?
Morning tea and dry fruit షేక్తో start అయిన డే, ఆ తర్వాత అంబలి, టిఫిన్ సెక్షను, అదే బ్రేక్ఫాస్ట్ సెక్షను, టీలు, కాఫీలు, అంటే ఇంకా రెండోసారి అండి. ఆ తర్వాత లంచ్ ప్రిపరేషను, ఆ తర్వాత మళ్ళీ స్నాక్సో లేకపోతే ఈవినింగో లేకపోతే అలా వంట దగ్గరే సరిపోతుందండి. ఎందుకంటే పిల్లలిద్దరూ ఇంటి దగ్గర ఉండటము, మళ్ళీ మనకి వీళ్ళు దొరుకుతారో లేదో, కెరియర్ గురించి బయటికి వెళ్ళిపోయారు అనుకోండి, మనతో గడిపే టైం చాలా తక్కువైపోతుంది. అండ్ వేరే వేరే అసలు మన స్టేట్ కూడా కాదు, వేరే స్టేట్కి వెళ్ళాల్సి వచ్చినా ఇంకోటి వచ్చినా ఆ బెంగ నిజంగా ఆ దీంట్లో ఉండే పేరెంట్స్కి అర్థమవుతుందండి. అండ్ హాస్టల్కి పంపించే పిల్లల పేరెంట్స్ మనసు కూడా ఎలా ఉంటుందో మీలో చాలామందికి కూడా తెలుసు. నేనైతే పిల్లల్ని హాస్టల్లో వేయలేదండి. ఒక టూ త్రీ ఇయర్స్ వేయాల్సి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. ఇది నా పరిస్థితి అండి, నా పరిస్థితి. అందరూ ఇలా ఉండాలని లేదు, అందరూ ఇలా ఉండకూడదు కూడా. ఎందుకంటే మనం చాలా వీక్ అయిపోతామండి. అలా అనేసి వాళ్ళని మన దగ్గరే పెట్టుకొని చదివించే ఇది కూడా కాదు. వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మనం పంపించడమే మంచిదండి. ఇక్కడ పిల్లల మనసును కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ మంచి చెడు వాళ్ళకి తెలియని పక్షంలో మనం నచ్చ చెప్పైనా పంపించడానికి ట్రై చేయాలి. బట్ నాకు ఈ విషయంలో అయితే మాత్రం ఇప్పుడు పిల్లలు వెళ్ళాల్సిన పరిస్థితి, సో వాళ్ళు నాకు నచ్చ చెప్తున్నారు. కొంతలో కొంత సెట్ అయ్యాననే చెప్పుకోవచ్చండి, ఎందుకంటే మీరు అందరూ ఉన్నారు కదండి. ఇంకా అంబలి విషయానికి వస్తే వర్షాకాలము శీతాకాలం తాగినా తాగకపోయినా, అంటే అంబలి తాగకపోయినా అట్లు వేసుకోవడమో లేకపోతే దోశల పిండిలో కలుపుకోవడమో లేకపోతే అంబలి పిండితో చూడండి కొద్దిగా తోపలాగా చేసుకోవడం అలాంటివి చేస్తాం. కానీ ఈ వేసవికాలం వచ్చేసరికి మాత్రం కంపల్సరీ అంబలి తాగుతామండి. ఇందులో పెరుగు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకుంటారు. నేనైతే సాల్ట్ వేసేసి ఇలాగే తాగేస్తామండి. ఎందుకంటే దీని తర్వాత మేము బార్లీయో మజ్జిగో ఏదో ఒకటి తాగుతూనే ఉంటాం కాబట్టి అస్సలు వేడి చేయదు. అండ్ ఇది ఒక్క రాగులతో చేసిందే కాదండి, దీంట్లో రాగులు, కొంచెం గోధుమలు, ఉలవలు, పెసలు, కొంచెం శనగలు, సోయా బీన్స్ అండ్ ఆల్మండ్స్, సగ్గు బియ్యము, బార్లీ ఇవి కూడా వేసానండి. ఇవన్నీ కూడా ఎంత క్వాంటిటీ వేసాను అనేది నేను ముందు వీడియోస్లో చెప్పాను. కాకపోతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా హెల్దీ. ఒక గ్లాస్కి మీకు ఒక స్పూన్ పడుతుంది. ఒక లోటా తాగాలనుకుంటే ఒక రెండు స్పూన్లు కనుక పిండి వేసుకుంటే మీకు బ్రహ్మాండంగా సరిపోతుంది. అండ్ ఈ మాల్ట్ మీరు వేడివేడిగా తాగాల్సిన పని లేదండి. దీన్ని ఉదయం ఒక గ్లాస్ తాగి మీరు ఇడ్లీతో తిన ఇడ్లీ తినొచ్చు. అట్లనే మధ్యాహ్నం ఉంచుకొని ఒక గ్లాస్ తాగి కొంచెం రైస్ క్వాంటిటీ కూడా తగ్గించుకోవచ్చు. చాలా బాగుంటుందండి. అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఎవరికైనా సరే అలవాటు లేకపోయినా ఇక మీదటైనా అలవాటు చేసుకోండి అమ్మా, చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే మనకి దీని నుండి కాల్షియం బాగా దొరుకుద్ది. లేడీస్కి మెయిన్ ప్రాబ్లం ఇదేనండి. మనకి నెల నెల కూడా కొంచెం ప్రాబ్లం అవటం వల్ల కాల్షియం లెవెల్స్, ఐరన్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. మాల్ట్ని ఈ రకంగా తీసుకోవడం వల్ల అయితే మనకి కొంచెం, అండ్ బెల్లంతో తీసుకున్నాం అనుకోండి ఇంకా మంచిది. లేదనుకోండి బెల్లం మనం తర్వాత అయినా సరే అన్నం తినేసిన తర్వాత అయినా చిన్న ముక్క తిన్నా లేదా ఖర్జూరాలు తినడం అలవాటు చేసుకున్నా కూడా మనకి బ్లడ్, కాల్షియం ఈ రెండు కూడా తక్కువ కాకుండా ఉంటాయి. అండ్ డ్రై ఫ్రూట్ షేక్లో మీకు maximum iron deficiency, calcium deficiency కూడా పోతుందండి. అండ్ చాలా వరకు మినరల్స్లో క్యాలరీస్తో వస్తాయి. సో సీడ్స్ ఏవైనా సరే నానబెట్టి తీసుకోవడం వల్ల మీకు ఎప్పుడూ కూడా ప్లస్సే తప్పించి అస్సలు నెగిటివ్ ఇంపాక్టే ఉండదండి. అండ్ ఈ రోజుల్లో చూస్తే నిన్న ఎక్కడో చదివానండి, మల్లెపూల మీద కూడా అదేంటది పేరు మర్చిపోయాను, సల్ఫర్ అది ఏదోనండి, దాని మీద స్ప్రే చేస్తే మల్లె మొగ్గలు రెండు మూడు రోజుల వరకు తాజాగా ఉంటున్నాయి. అవి తాజాగా ఉంటున్నాయని మనం కొనేసుకున్నాం అనుకోండి, పెట్టుకున్న తర్వాత మనకి స్కిన్ మీద ర్యాషెస్ లేకపోతే ఇంకోటి ఇంకోటి వచ్చి లాస్ట్కి అవి ఎక్కువ రోజులు ఎవరైనా వాడుతున్నా చేస్తున్నా కూడా స్కిన్ క్యాన్సర్కి కూడా కారణమయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటండి. ఎంత దారుణమైన విషయం. తినే వాటిలోనే కాదు, పుచ్చకాయలకి ఇంజెక్షన్స్, టీ పౌడర్లో ఇంకేదో పౌడరు, అండ్ పప్పులకి కలర్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏంటో మొత్తం ఎటు నుండి ఎటు చూసినా కూడా అంతా కూడా కల్తీ అయిపోతుందండి. పువ్వులకు కూడా ఎందుకండి బాబు, ఆకుకూరలు అయితే ఒకళ్ళు ఒక బకెట్లోని ఏమేసారో తెలీదు, వాడిపోయిన ఆకుకూరని బకెట్లో వేసి బయటకు తీస్తే బ్రహ్మాండంగా అప్పుడే మొక్క నుండి కోసినంత ఫ్రెష్గా ఉన్నాయండి. మరి ఇలాంటివి చూసాకైనా సరే మనం కొంతలో కొంత, అంటే గింజలు అనుకోండి మీకు అవి ఎండితే కానీ తయారవ్వవు. సో వాటిని కొంతలో కొంత అంటే మరీ ఉడకబెట్టేసి వార్చేసి అవి ఇవి కంగాలు చేసేసుకొని అలా తినేదానికంటే కూడా కొంతలో కొంత డ్రై ఫ్రూట్స్ తక్కువ కాస్ట్వి కొద్దిగా తెచ్చుకొని నాలుగేసి నాలుగేసి తిన్నా కూడా చాలా చాలా మంచిదండి. అండ్ ఆయిల్ కానీ సాల్ట్ కానీ లేకపోతే రైస్ కానీ ఇవన్నీ కూడా కొంచెం క్వాంటిటీ తగ్గించుకుంటే మంచిది. అండ్ అట్లనే ఇక్కడ ముందైతే నేను ఏం చేస్తాను ఈ వీడియోలో చూడలేదు, పలుకుల చట్నీ కావాలండి ప్రిపేర్ చేశాను. నేనైతే మాత్రం ముందే పలుకులన్నీ కూడా వేయించి పెట్టుకుంటాను జాగ్రత్తగా. సిమ్లో ఒక గంట టైం అయినా పడుతుందండి కేజీ వేగడానికి, మధ్య మధ్యలో ఆపేస్తూ ఉంటాను. కానీ దానివల్ల మనకి ఎంత టేస్ట్ వస్తుందో. అట్లనే ఇలా పోపు తీసేసిన తర్వాత నేను ఆయిల్ యూస్ చేయనండి, దాన్ని షింక్లో పెట్టేస్తాను. ఎందుకంటే జస్ట్ నాకు వేగడానికి ఆయిల్ కావాలి, కానీ ఆ ఆయిల్తో అయితే మనకు పని లేదు కదండి. సో అందుకనేసి నేను దాన్ని మళ్ళీ షింక్లో పెట్టేస్తాను. వంటగదిలోకి వచ్చానంటే ఏమేమి వండాలో ముందే నాకు ప్లాన్ ఉంటుంది, ఏమేమి సామాన్లు ఉండాలో అది కూడా ముందే తెప్పించేసుకుంటాను. సో వన్స్ స్టవ్ ఆన్ చేశాను అంటే మాత్రం కంటిన్యూస్గా వర్క్ చేయడానికి ఇష్టపడతానండి. అండ్ మ్యాక్సిమం మనకి వంటగదిలో పని అయిపోయింది అంటే రిమైనింగ్ పనులన్నీ కూడా చాలా స్పీడ్గా అయిపోతాయండి. ఎక్కువ టైం పట్టేది అండ్ రోజంతటికి కావాల్సిన ఎనర్జీ వచ్చేదంతా కూడా మనకి వంటగదిలోనే, ఆరోగ్యం వచ్చేది కూడా వంటగదిలోనండి. ఈ పనిగానే అయిపోయింది అనుకోండి, రిమైనింగ్ వర్క్ అంతా కూడా మనకు అస్సలు అలసట ఉండదు. ఎందుకంటే ఒకే దగ్గర నిలకడగా జాగ్రత్తగా చేయాల్సింది ఈ పనే కాబట్టి, అండ్ ఫ్యామిలీ అందరి ఆరోగ్యం కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం ఓపికగా చేయాల్సిన అవసరం అయితే ఉంది.
అండ్ ఇక్కడ గిన్నెలు అంటారా, అవి ఊరుతూనే ఉంటాయండి. ఎన్నిసార్లు తోమినా ఊరుతూనే ఉంటాయి. హెల్పర్ ఉన్నారండి, అలా అనేసి అన్నీ కూడా సాయంత్రం వరకు ఉంచేయలేను కదా, మధ్య మధ్యలో తీసి నాకు అవసరమైనవేవో నేను తోమేస్తూ ఉంటాను. రిమైనింగ్ అన్నీ కూడా బయట టబ్లో పెట్టేస్తూ ఉంటామండి, లేదంటే తను వచ్చైనా తీసుకుంటుంది. సో ఎవరికి ఎన్ని పనులున్నా నాకు మాత్రం వంటగదిలో అంటే పిల్లలు ఉండేటప్పుడు లేదనుకోండి, మనం ఎవరు మట్టుకు వాళ్ళు ఎక్కడెక్కడ ఉండిపోయారనుకోండి, ఇంత యావిగేషన్ అయితే ఉండదు వంటగది విషయంలో. అలానే చేపలు ఫ్రై చేశాను, చేపలు పులుసు చేశాను. అండ్ ఆ తర్వాత ఇవి ఇంకో రోజు అనుకుంటానండి, బఠానీలు వేయించాను. ఇది చేపల పులుసు కోసం, చేపల పులుసు కోసం కాదండి, ఇది ఇది చేపల పులుసు. ఈ ముందుది బఠానీ కూర కోసం అండి. బఠానీ కూర ఉల్లి ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్టు అట్లా వేయించుకొని చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేస్తే ఆ కూరకి ఎంత బాగుంటుందోనండి. అండ్ ఇక్కడైతే ఇది అల్యూమినియందే, కాకపోతే కొంచెం రిచ్ అల్యూమినియం అంటారా ఏమంటారు, కొద్దిగా కాస్ట్లీదండి, హాకిన్స్ బ్రాండ్. సో దీన్ని డెమో చేసేటప్పుడైతే రూపాయి కాయిన్ తోటి గట్టిగా గోకినా కూడా దాని నుండి ఏ మాత్రం ఆ నాన్ స్టిక్ తాలూకా కోటింగ్ అయితే అంటదండి, అంత మంచి కళ ఇది. కాకపోతే ఇది ఫ్రై పాన్ అనేసి చెప్పారు కానీ ఇది గ్రేవీలకే ఎక్కువ బాగుంటుంది. అండ్ ఆ పక్కనైతే చేపల పులుసు ఉడుకుతుంది, ఇటువైపు అయితే బఠానీలు అవుతున్నాయి. రెండు వేరు వేరు అనుకుంటున్నారా? ఆ చేపల పులుసు నాదండి, ఈ బఠానీలు పిల్లలకనమాట. అండ్ ఫిష్ ఫ్రై కూడా పిల్లలకేనండి. మధ్య మధ్యలో బట్టల పని, బట్టలు మడతేసేది, నా బ్లౌజులు కుట్టుకునేది, అన్ని పనులు పెండింగ్లోనే ఉన్నాయండి. అవుతూనే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి, ఊరుతూనే ఉన్నాయి. అండ్ పాప బయలుదేరేది ఉంది కాబట్టి కొంచెం బయట నుండి ఏవైనా తేవాల్సి ఉంటే అవి తేవడము, తనకి ఇష్టమయ్యే బొబ్బట్లు కానీ, స్వీట్ బూందీ కానీ, హల్వా కానీ ఒక పావు కేజీ పావు కేజీ అంటే బొబ్బట్లు అయితే ఒక అర కేజీ, రిమైనింగ్ అయితే పావు కేజీ పావు కేజీ తెచ్చుకొని ఒక స్పూన్ తింటుందండి. కాకపోతే వాడు స్పూన్ ఇవ్వడు కదా, అందుకనేసి పావు కేజీలు అలా తెస్తున్నాం. తనకి ఏది ఇష్టమైతే అది. మళ్ళీ ఢిల్లీ వెళ్ళాక అక్కడ మన వంట కాదు, మన వాళ్ళు చాలా తక్కువ నచ్చే, పైగా వాళ్ళు ఒక ధ్యేయం మీద వెళ్తున్నారండి చదవాలి అని. సో ఇవన్నీ కూడా అయ్యేటంత ఇది లేదు కాబట్టి ఇంటి దగ్గర ఉండేటప్పుడే మామిడి పళ్ళని, తాటి ముంజలని, ఏవి జనరల్గా మనకి ఇక్కడ ఇప్పుడు సీజనల్గా దొరుకుతాయి అవన్నీ కూడా తెప్పిస్తున్నాను. సపోటా పళ్ళు అవిని. అండ్ మన ఇంట్లో బొప్పాయిలు అయితే ఇంకా అయిపోయినాయండి, ఇంకా ఒకటో రెండో ఉంది. కాకపోతే ఈరోజు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఆ బొప్పాయి మొక్క పడిపోయింది అనమాట. నిన్న పెద్ద గాలి వేసింది, ఆ గాలికి ఆ చెట్టు పడిపోయింది. కొంచెం బాధగా అనిపించింది కానీ వర్షం పడింది కదండి, ఒక మొక్క పోతే అక్కడ పది మొక్కలు వేసుకునే ప్లేస్ వచ్చింది అలా అనమాట.
అండ్ ఇక్కడ మాల్ట్ చాలలేదు, ముందైతే ఒక ప్రాసెస్లో చేశాను, ఇదైతే ఇంకో ప్రాసెస్లో. అంటే దీనికి కొద్దిగా కావాల్సి వచ్చింది, అందుకని ముందే నీటిలో కలిపేసి అలా మరగబెడుతున్నాను అనమాట. మీకు ఆ మాట చెప్పిన ఒక్కోసారి వంటగదిలో అలా వర్క్ చేస్తూ ఉంటే చాలా బోర్ కొడుతుందండి, చాలా చాలా బోర్ కొడుతుంది. కానీ ఆ టైంలో మనం మంచి పాటలు వింటూనో, మనకు నచ్చినవి ఏవైనా పాడుతూనో, లేకపోతే ఇంకేదైనా యావిగేషన్ పెట్టుకునో కొంచెం కొంచెం మనల్ని మనం డైవర్ట్ చేస్తూ వంట చేసామనుకోండి కొద్దిగా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు చేయాల్సిన పని కాబట్టి దీనికి కొంచెం ఓపిక అయితే ఉండాలి. అండ్ ఎప్పటికప్పుడు కొత్త రకంగా, అంటే ఎప్పుడూ ఒకే మోడల్ కాకుండా. ఇక్కడ ఇదేంటిది ఉల్లి చట్నీకి చేసినట్లున్నానండి, చెప్తున్నానా వంటకైతే రెస్ట్ లేదండి. ఇది ఆ రోజు సాయంత్రం ఎప్పుడో తీసుకొచ్చారనమాట మటను. నా వంటకి ఖాళీ లేదు, నాకు ఖాళీ లేదు, పిల్లలకి ఖాళీ లేదు, దేనికి ఖాళీ లేదండి. ఇప్పుడు ఇంకా నయమేనండి. ఇంతకు ముందు అయితే పిల్లలు చిన్నప్పుడైతే మరీ దారుణం. ఇప్పుడు కొంతలో కొంత పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. ఒకవైపు డ్రై ఫ్రూట్ షేక్ ఇస్తూనే, ఇంకోవైపు వెజిటబుల్ జ్యూసు, స్ప్రౌట్స్ అండ్ గోధుమ గడ్డి వేసేదాన్ని, అండ్ ఇంటికి వచ్చిపోయే జనాలు, పిల్లల స్కూల్ కోసం పరుగులు, ఇవన్నీ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇవి పెద్ద ప్రాబ్లంగా ఏమీ నాకు అనిపించింది. ఇది చాలా చాలా సింపుల్ అనమాట నాకు. కాకపోతే వీడియో వర్క్కి మాత్రమే అంతరాయం, కానీ ఈ పనులన్నీ కూడా నేను చాలా ఇష్టంగానే చేస్తూ ఉంటానండి. యాక్చువల్గా ఇది రెండు రోజుల వీడియో అనుకుంటా, నేను అక్కడ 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 షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. కంటిన్యూస్గా నీటిలో ఉండిపోవడం వల్ల కాళ్ళు చేతులు ఒరిసిపోతున్నట్లు అనిపించే, దానికి తోడు వర్షం వాటి అప్పుడప్పుడు పడుతూ ఉండడం వల్ల మొక్కల పనిలోని కూడా కొద్దిగా కాళ్ళు ఇదయ్యాయి. మళ్ళీ ఇలా గోరింటాకు పెట్టుకొని ఎప్పుడు రెడీ అవుతానో ఏంటో. గోరింటాకు పెట్టుకున్న రోజులు ఆ వీడియో ఒక్కసారి చూశానండి, నాకు ఎంత హాయిగా అనిపించిందో. మళ్ళీ చూడాలండి, ఎప్పుడు వీలవుద్దో ఏమో. రేపు మళ్ళీ మరో వీడియోతో వీలైతే కలుస్తాను.